ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దాన ప్రకారము మీరు చూడగలిగితే నెక్స్ట్ ఫోటో కూడా, నెక్స్ట్ కూడా ఇంకో ఇది State of Israel is born. ఇది ఈ పేపర్ ఎప్పుడంటే ఇక్కడ మీరు కనిపిస్తలేదు కానీ మే మే పదహారు, ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, మే పదహారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో పేపర్ ఇదండి. పంతొమ్మిది వందల నలభై ఆరు అరవై ఎనిమిదిలో చూడగలిగితే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మే పద్నాలుగవ తారీఖున స్వాతంత్రం వచ్చిందండి. ఎవరికో తెలుసండి? ఇజ్రాయెల్ దేశానికి. అంటే ఆవిర్భవించడానికి మరలా సుమారు వాళ్ళకి ఎంతకాలం పట్టిందంటే డెబ్బైలో వాళ్ళ దేశం పాడైపోతే పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం వరకు కూడా ఇజ్రాయెల్ దేశం లేదు. కానీ దేవుడు ఏం వాగ్దానం ఇచ్చాడో తెలుసండి? మీరు ఎక్కడికి వెళ్ళిపోయినా మిమ్మల్ని నేను తీసుకొస్తాను, మిమ్మల్ని నేను మరలా కడతాను అని దేవుని చెప్పినట్టు వాగ్దాన ప్రకారము పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగవ తారీఖున మరలా ఇశ్రాయేలు దేశంగా ఏర్పరచబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగా మీరు ఇస్రాయేల్ దేశం గురించి అంటే చరిత్ర అంతా చెప్పడానికి సరిపోదు, కానీ వాళ్ళు ఒక్కలకే ఒక్కలే వాళ్ళు ఉండేవారు. చుట్టుపక్కల అందరూ ఎవరో తెలుసండి? శత్రు దేశాలు, ఇరాన్, జోర్డాన్, సిరియా, పాలస్తీనా. మీరు ఇంకా చూడితే ఇలాంటి అనేకమైన దేశాలు వారి చుట్టూ ఎప్పుడూ కాపు కాస ఉన్నాయి. వాళ్ళు ఎవరు ఇష్టపడేవారు కాదని వాళ్ళకి దేశం ఇవ్వాలంటే. ఇప్పటికీ వాళ్ళు ఎంతమంది ఉంటారు అనుకుంటున్నారు? గట్టిగా తొంభై లక్షల మంది, కోటి మంది కూడా లేరు వాళ్ళు, తొంభై లక్షల మంది. కానీ వాళ్ళ ధైర్యం చూడలితే వారిలో ఒంటరి ఎలాంటి వాడు తెలుసండి? వెయ్యి మందితో సమానమండి. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒక యుద్ధం జరిగింది. అంటే వాళ్ళు అక్కడ ఉన్నారు కానీ దేశంగా ఇచ్చారు. మీరు ఇక్కడ చూడ, ఆ రోజు పేపర్లో యుఎస్ రికగ్నైజ్ జీవిష్ స్టేట్ అని, అంటే అమెరికా వాళ్ళు కూడా ఆ యూదుల యొక్క ఒక ప్రత్యేకమైన దేశం ఉండాలని వాళ్ళు రికగ్నైజ్ చేశారు. ఆ విధంగానే ఆ రోజు ఉన్నటువంటి పేపర్ని మీ ముందు పెట్టగల కారణం ఏంటంటే అప్పుడు వారు మరలా ఒక దేశంగా ఏర్పడయ్యారు. అంటే